ఏపీలో ఒక వ్యక్తి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఆర్డర్ పెడితే దాంట్లో ఒక శవం వచ్చిందని ఒక వార్త వస్తుంది. అసలు ఏం జరిగిందంటారు?
ఇది మన పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్. తాడేపల్లిగూడెం, భీమవరం ఆ సర్కిల్లో ఉండి ఉండి అంటే ఈయనది మన ట్రిపుల్ ఆర్ రఘురామరాజు గారి నియోజకవర్గం, అక్కడ జరిగింది.
ఓకే. రఘురామకృష్ణంరాజు.
ఆహా, ఎండగండి ఎండగండండి ఆర్ ఎండగండి అనే ఒక గ్రామంలో జరిగిన ఇన్సిడెంట్ అనమాట.
ఓకే.
అక్కడ ముదునూరి రంగ రంగరాజు అనే ఒక ఆయన ఉంటాడు. ఇద్దరు పిల్లలు, కూతుళ్ళు, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశాడు. పెద్ద కూతుర్నేమో నిడదవోలుకి చెందినటువంటి శ్రీనివాసరాజు అని ఆయనకిచ్చి పెళ్లి చేస్తే ఏదో వీళ్ళిద్దరికి మాట మాట పడక ఈవిడ మళ్ళీ వెనక్కి వచ్చేసి ఉంటుంది.
ఓకే.
వెనక్కి వచ్చి ఎక్కడ ఉంటుంది? భీమవరంలో ప్రైవేట్ జాబ్ చేసుకుంటా అక్కడే మన పాలకోడేరు అనే ఊర్లో గలగవర్రు అనే ఒక చిన్న గ్రామం ఉంటుంది, అక్కడ రెంట్కు ఉంటుంది. ఈమెకి అనుకోకుండా ఒక అదృష్టం కలిసి వచ్చింది, జగనన్న ఇల్లు వచ్చింది, జగనన్న ఇంటి స్థలం వచ్చింది. ఇప్పుడు పాపం ఇల్లు కట్టుకుంటే బాగుండు అన్న ఆలోచన వచ్చింది. పాపం ఆవిడ ఫైనాన్షియల్ పరిస్థితి ఈ ఇల్లు కట్టుకోవడానికి సరిపోలే. అయితే వీళ్ళు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు.
ఓకే.
ఆ క్షత్రియ సేవా సమితిలో ఆల్రెడీ ఈవిడకి సభ్యత్వం కూడా ఉంది. ఇలా సభ్యత్వం ఉన్నప్పుడు ఏంటంటే నీకు ఎప్పుడైనా సహాయం కావాలంటే వాళ్ళని కోరొచ్చు. మనం కూడా చాలామంది ఇప్పుడు కమ్మ సంఘం, పేరిక సంఘం, ఇలా ఏ కులానికి ఆ సంఘం ఉంటుంది.
అవును.
ఎక్కడి నుంచైనా మీరు వచ్చినప్పుడు హాస్టల్ ఫెసిలిటీ ఇవన్నీ వాళ్ళు ఇస్తారు, ఫుడ్ వాళ్ళు పెడతారు, డబ్బులు ఏం తీసుకోరు, మన వాళ్ళు అని అదొక ఫీలింగ్ ఉంటుంది.
అవును.
సో అట్లా ఈ క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు క్షత్రియ సేవా సమితిలో నేను ఇలా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నాకు కొంచెం సరంజామాకి ఖర్చులు చిల్లర డబ్బులు కావాలి, మీరు ఒక రూపాయో అద్దనో సర్దితే నేను గోడలు లేపుకుంటాను అనింది. సరేనమ్మా పరిశీలిస్తాము, మీ పరిశీలనని మేమందరం డిస్కస్ చేసి చెప్తాము తదుపరి అని చెప్పేసి పంపారు. ఈలోపు ఈవిడకి వాట్సాప్లో ఒక మెసేజ్, ఒక phone call. Madam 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 Tulasi గారు తులసి గారు మీకోసము ఇదేదో పెట్టారు కదా, మీకు టైల్స్ పంపిస్తున్నాము వేసేసుకోండి అని. నేను ఇంకా గోడలే లేపలేదు సరిగా, అప్పుడే టైల్స్ వచ్చాయంట్రా బాబు, సరేలే అని చెప్పి, మరి సామాన్ అంతా వస్తున్నప్పుడు నేను కూడా ఫాస్ట్ ఉండాలి కదా అని చెప్పి హడావిడి హడావిడిగా ఆ గోడలు అవన్నీ లేపుతా ఉంది. ఈలోపు టైల్స్ వచ్చాయి. ఇక్కడ ఒక ఫ్రీజ్, ఫ్రీగా కొంపలు ఇస్తారు కదా, నీకు టైల్స్, ఫౌంటైన్లు, ఫాల్ సీలింగ్లు, వుడ్ వర్క్ క్లియర్ అమ్మా. టైల్స్ ఎందుకు ఇస్తారు?
అవును.
ఇస్తే బండలు ఇస్తారేమో, సిమెంట్ బండలు ఎట్ the దాంతోపాటు, లేదంటే అసలు ఇవే చేస్తారు సిమెంట్తో ఫ్రీ హౌసెస్, కాస్ట్లీ టైల్స్ రావు.
ఓకే.
బట్ వచ్చాయి ఇవికి. అక్కడన్నా డౌట్ రావాలి, బట్ రాలా, నాకు రాలేదు.
ఏదో వచ్చింది ఫ్రీగా వచ్చినాయి కదా అని.
అంటే క్షత్రియ మరి రాజులు మా వాళ్ళు టైల్స్ పంపారబ్బా నేను ఉండడానికి.
ఓకే.
నా పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళంటే ఏదో, మరి నేను క్షత్రియ కదా అందుకు పంపుంటారు, నేనేం పెద్ద బంగ్లా కడుతున్నాను అనుకున్నారేమో మరి.
ఓకే.
టైల్స్ వచ్చేసాయి. తర్వాత తులసి గారు తులసి గారు మీకు పెయింట్లు వచ్చాయండి వేసేసుకోండి వెంటనే. పెయింట్లు కూడా పంపరమ్మా ఎవరు, బిర్లా ఓపస్ పెయింట్లు అవన్నీ.
అవును.
ఏమొస్తాయి, సున్నం వస్తుంది, వైట్ వాష్, అది కూడా ఫ్రీగా వస్తుందో మనం కొనాలో నాకు తెలియదు.
అవును.
ఫ్రీ హౌజెస్లో అవే వస్తాయి ఇప్పుడు. అండ్ ఇన్ కేస్ నువ్వు ఒకవేళ ఎలక్ట్రిక్ సామాన్లు ఇవ్వాలన్నా కూడా ఒక ఫ్యాన్ ఒక లైట్ ఇస్తాం, లేదు అంటే వాటర్ తోడుకునే మోటార్ ఏమైనా ఇస్తావేమో, లేదా అవి కూడా మనమే కొనుక్కోవాలి, లే అవేమి ఇవ్వరు.
అవును.
లేదా బయట ఎలక్ట్రానిక్ మీటర్ తిరిగేది
మ్యాక్సిమం ఫ్యాన్, లైట్స్ ఇవే ఇస్తారు అంతే.
ఒకటి అంతే. సరే మొత్తానికైతే పెయింట్లు వచ్చాయి, ఇన్ని ఇన్ని బకెట్ల పెయింట్లు వచ్చాయి, కాలనీ అంతా వేసేయచ్చు ఆ పెయింట్లు.
ఓకే.
ఈమె కట్టి ఫ్రీ హౌస్ ఎంత ఉంటుందమ్మా, పెద్ద బంగ్లా ఇస్తారా జగనన్న హౌస్ అని? జగనన్న బంగ్లా కాదు అది, జగనన్న హౌస్ కాబట్టి ఇంతే, ఆ డబ్బా ఇంత ఉంటుంది.
అవును. ఓకే.
దీనికి నువ్వు నాలుగు బకెట్ల పెయింట్లు పంపిస్తే ఎక్కడ వేసుకుంటుంది? సరే పోన్లే పంపారు కదా అని చెప్పేసి ఆ మూలకు పెట్టింది. ముందైతే ప్లాస్టరింగ్ అని తర్వాత వేసుకుందామని. ఈలోపు తులసి గారు తులసి గారు మీకు ఎలక్ట్రిక్ సామాన్లు కూడా వచ్చేసాయి, ఎక్కడున్నారు? సరే అక్కడ ఆటో ఎక్కించి పంపండి, ఆటో వాడు మూడు వందలు అడుగుతున్నారు మేడం, సరే నేను ఇస్తాలే తా అడబెట్టే. ఆడొచ్చాడు, బాబు బాబు కొంచెం దించయ్యా, దించాడు. ఇది ఎలా ఉందంటే అట్టపెట్టే మన ఫ్రూట్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు అట్టపెట్టెలలో ఫ్రూట్స్ వస్తాయి కదా, ఆ చెక్కలతో ఒక బాక్స్ క్రియేట్ అయింది, ఇంత డబ్బా.
అవును. అవును. ఓకే.
ఆటో వాడు పెట్టాడు, మొత్తం చక్కగా మేకులు కొట్టుంది, ఏదో ముద్ర ఉంది, ఓ పద్ధతి పాటలుగానే ఉంది అది. అంటే మనము ఈ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాల్లో చూసేలాగానే ఒక డబ్బా వచ్చింది. ఇప్పుడు దాన్ని మేకులు మేకులు తీయాలి, లోపల ఉన్నాయన్నీ, అది కొంచెం దుర్వాసన వస్తుంది.
ఓకే.
సర్లే పెయింట్ కోసం వెళ్ళు, పెట్రోల్ కోసం వెళ్ళు, ఎలక్ట్రిక్ సామాన్ల కోసం వెళ్ళు అనుకుంది. మరి అంత దరిద్రంగా అయితే రాదుగా.
అవును.
లోపలే బల్లి చచ్చిందో ఎలక చచ్చిందో, సరే పోనీలే మొత్తానికైతే బాబు కొంచెం సాయం చేయండి అంటే, ఇప్పుడు అప్పుడు కొత్తిల్లు కాబట్టి సుత్తే మేకులు తీసేవన్నీ ఉండవుగా కటింగ్ ప్లేయర్లో, చుట్టుపక్కల వాళ్ళని అడుక్కోవాలి. ఆ పిల్లోడు ఈ పిల్లోడు వచ్చి కొంచెం సహాయం చేసి మొత్తానికైతే తీశారు దాన్ని. ఆ లోపల అటు ఇటు చూస్తేనే ఇట్లా శవం,
ఓకే.
కాళ్ళు నరికేసి ఉన్నాయి, ఆల్రెడీ కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. దానికి ఏదో కెమికల్ పూసుంటారు, అందుకే బయట నుంచి బ్లీడింగ్ గీడింగ్ అంతా రాలా, కవర్లలో అట్లా ఇట్లా ప్యాక్ చేసి ఉండింది.
ఓకే.
అది ఒక నలభై నలభై ఐదు ఏళ్ళ ఒక మగ మనిషికి సంబంధించినటువంటి ఇది బాడీ అని తేలింది. ఎప్పుడైతే తీశారో తండ్రి కూతురు ఇద్దరు పరుగు పరుగు పరుగు, అమ్మో శవం అమ్మో శవం అమ్మో శవం శవం. ఆ ఊరోళ్ళందరూ వచ్చేసారు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తే మాకు పార్సల్ వచ్చిందండి, మరి తీసుకోండి, లేదండి అందులో శవం వచ్చిందండి. ఓ my God మేము వచ్చేస్తున్నాం రండి. వచ్చారు వాళ్ళు కూడా చూసేసి ఆశ్చర్యం. ప్రజెంట్ అయితే పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. ఆ రిపోర్ట్లో కొంచెం అటు ఇటుగా ఉందంటే కుళ్ళిపోయింది కదా, సరిగ్గా చెప్పలేకపోతున్నారు వాళ్ళైనా. అడుగుతున్నారు, అమ్మ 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 నీకు ఎవరితోనైనా ఎఫ్ఐఆర్ ఉంటే మీ ఆయన నీకు విడాకులు ఇచ్చాడా, నువ్వు ఎవరితో అయితే ఎఫ్ఐఆర్ ఉన్నారో ఆయన్ని చంపి నీకు ఏమైనా పార్సల్ పంపాడా? లేదండి అలాంటిది ఏం లేదు, నేను ఎంత మంచిది అనుకోండి వీళ్ళందరిని అడగండి. ఓకే, పోనీ నీకేమైనా శత్రువులు ఉన్నారా, లేదా మీ ఆయనే ఈయన నువ్వు చంపేసి పార్సల్ పంపించావా? లేదండి నాకు తెలియదండి, ఏమి మా ఆయన కాదు.
మరి మీకు ఏమీ సంబంధం లేకుండా నీ ఇంటికి ఇంత పెద్దగా ఏం వచ్చిందమ్మా అంటే అందులో ఒక ఉత్తరం కూడా వచ్చిందండి అని తీసింది ఉత్తరం. ఇప్పుడు ఆ ఉత్తరంలో ఏముందంటే కోటి ముప్పై లక్షలు చెల్లించకపోతే ఇబ్బందులు పడతామని ఉంది.
ఓకే.
నువ్వు నాకు టైల్స్ పంపి, నువ్వు నాకు పెయింట్ పంపి, నా ఇంటికి నువ్వే శవాన్ని పంపి కోటి ముప్పై లక్షలు ఇవ్వమంటున్నావు, ఎట్లా? ఎవ్వరికీ అర్థం కాదు.
అసలు డబ్బులు లేకనే కదా పాపం ఆ ఇంటి ఆ ఇంట్లో
ఎగ్జాక్ట్లీ ఎవరికి. సరే ఇంతకీ ఆటో వాడా ఆటో వాడా ఇలా రా, నీకు ఎవడిచ్చారా ఈ డబ్బా? క్షత్రియ సమితి అని చెప్పారు సార్.
హ్మ్.
కనుక్కో ఎవడిచ్చాడో. మాకెందుకు సార్, మేము రేట్ మాట్లాడుకుంటాం, ఎంత ఇస్తావు అంట.
అంతే కదా!
ఐదు వందలు అంటాడు, లేదు మూడు వందలు అంటాడు, అంతే, మాకు అంతమించి ఇంకేం లేదు అని చెప్తే వాడు వాడిని కూడా రెండు తన్ని, అరే ఎప్పుడు ఏ వస్తువు తెస్తున్నావో కొంచెం చూసుకొచ్చావండి, నువ్వు శవాన్ని తీసుకొచ్చి వీళ్ళింటి ముందు వదిలేసావేంటి అని వాళ్ళు అడగడం.
హ్మ్.
నెక్స్ట్ ఆ తర్వాత ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని కనుక్కునే క్రమంలో ఉన్నారు. క్షత్రియ వీళ్ళకి అదేంటి పరిషత్ అని ఉంది, క్షత్రియ పరిషత్కి ఫోన్ చేశారు. ఇది క్షత్రియ పరిషత్ కాదండి, క్షత్రియ సేవా సమితి అన్నారు.
హ్మ్.
మే ఈ పలానా అమ్మాయి మీ దగ్గర, అవునండి లాస్ట్ మంత్ అప్పుడు వచ్చింది, మాకు కొంచెం చిల్లర లేవు, మీరు సర్దండి అని చెప్పింది.
హ్మ్.
మేము సర్దుతాము, కాకపోతే మాకు కొంత ప్రొసీజర్ ఉంటుంది, వెళ్ళి చూసుకొని ఎంత సర్దొచ్చు ఎంత సర్దకూడదు, ఈవిడకి ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఈవిడకి భర్త నుంచి మెయింటెనెన్స్ అందుతుందా లేదా, లేదా నిజంగా విడాకులు తీసుకున్నారా, సోలో మదరా విడోనా, ఈవిడేం జాబ్ చేస్తుంది, చదువుకున్నదా లేదా, వికలాంగురాలా, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఇన్కమ్ స్టేటస్ ఏంటి, ఇవన్నీ చూసి ఇవ్వచ్చా ఇవ్వద్దా అని మా కమిటీ మెంబర్స్ అందరం చర్చించి సంతకాలు పెడితే అప్పుడు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చిన తెల్లారి వెంటనే మేడం మీరు వచ్చి నిన్న వచ్చారు కదా, మేము అన్నీ పంపించేస్తున్నాం తీసేసుకోండి అయితే మేము పంపం, మా రూల్స్ ఇవి అని వాళ్ళు చెప్పారు.
హ్మ్.
ఈవిడికేమో టైల్స్ వచ్చాయి. అసలు టైల్స్ ఎందుకు ఇస్తారు?
అవును.
అది అది అసలు అవుట్ ఆఫ్ సిలబస్. ఒక సైకో గాడు చేసిన పని ఇది.
హ్మ్.
ఆ సైకో ఈమెనే ఎందుకు టార్గెట్ చేశాడు? పైగా ఈమె క్షత్రియ కంపెనీలో సంఘంలో ఈ లెటర్ పెట్టుకుందన్న విషయం మీ బయట వాళ్ళకి ఎలా తెలిసింది? ఇవన్నీ క్వశ్చన్ మార్క్.
ఓకే.
ఇప్పటివరకు ఆన్సర్ లేదు. శవం అయితే ఉంది,
మేబీ ఇవన్నీ తెలిసిన వాళ్ళే ఎవరైనా చేసి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు baby, but I don't know. ఇప్పటిదాకైతే రాలా. దీని అప్డేట్ మళ్ళీ రేపు ఎల్లుండి వస్తే దాన్ని కొనసాగించుకుందాం.